A P C M Chandrababu Naidu రేపు నేడు తిరుపతి, నెల్లూరు జిల్లాలో పర్యటించనున్నారు. ముందుగా తిరుపతిలోని శ్రీ సిటీలో బాబు పర్యటించనున్నారు. అక్కడ పదిహేను సంస్థలను ప్రారంభించనున్నారు. మరో ఏడు సంస్థల నిర్మాణానికి శంకుస్థాపన చేయనున్నారు. తొమ్మిది వందల కోట్ల రూపాయల పెట్టుబడితో ఏర్పాటయ్యే ఈ సంస్థల ద్వారా రెండు వేల ఏడు వందలకు పైగా మందికి ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయి. పన్నెండు వందల పదమూడు కోట్ల విలువైన మరో నాలుగు కంపెనీలతో ఒప్పందాలు కుదుర్చుకోనుంది రాష్ట్ర ప్రభుత్వం. పలు కంపెనీల సీఈఓలతో బాబు భేటీ కానున్నారు. తర్వాత నెల్లూరు జిల్లాలోని సోమశిల సాగునీటి ప్రాజెక్టును చంద్రబాబు సందర్శిస్తారు. ప్రాజెక్ట్ ఆఫ్రాన్ పనుల్ని సీఎం పరిశీలిస్తారు. తర్వాత సోమేశ్వర ఆలయాన్ని సందర్శించుకుని తిరిగి ఉండవల్లికి వెళ్లనున్నారు.
Sir.
A P C M Chandrababu Naidu నేడు తిరుపతి, నెల్లూరు జిల్లాలో పర్యటించనున్నారు. ముందుగా తిరుపతిలోని శ్రీ సిటీలో బాబు పర్యటించనున్నారు. అక్కడ పదిహేను సంస్థలను ప్రారంభించనున్నారు. మరో ఏడు సంస్థల నిర్మాణానికి శంకుస్థాపన చేయనున్నారు. తొమ్మిది వందల కోట్ల రూపాయల పెట్టుబడితో ఏర్పాటయ్యే ఈ సంస్థల ద్వారా రెండు వేల ఏడు వందలకు పైగా మందికి ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయి. పన్నెండు వందల పదమూడు కోట్ల విలువైన మరో నాలుగు కంపెనీలతో ఒప్పందాలు కుదుర్చుకోనుంది రాష్ట్ర ప్రభుత్వం. పలు కంపెనీల సీఈఓలతో బాబు భేటీ కానున్నారు. తర్వాత నెల్లూరు జిల్లాలోని సోమశిల సాగునీటి ప్రాజెక్టును చంద్రబాబు సందర్శిస్తారు. ప్రాజెక్ట్ ఆఫ్రాన్ పనుల్ని సీఎం పరిశీలిస్తారు. తర్వాత సోమేశ్వర ఆలయాన్ని సందర్శించుకుని తిరిగి ఉండవల్లికి వెళ్లనున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి వర్మ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. వర్మ, చెప్పండి, ఏ ఏ కంపెనీలతో బాబు భేటీ కానున్నారు, దీనిపైన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
సుధాత్రి, ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు ఇటు తిరుపతి జిల్లా, నెల్లూరు జిల్లాలో కూడా పర్యటించనున్నారు. ఈ సందర్భంగా సత్యవేడు నియోజకవర్గంలో శ్రీ సిటీ సెజ్జులో ఉన్న పలు కంపెనీలకు సంబంధించి కూడా ప్రారంభోత్సవం నిర్వహించనున్నారు. ఇందులో భాగంగా ఉండవల్లిలో ఆయన పది గంటలకు తన నివాసం నుంచి బయలుదేరి పద బయలుదేరతారు. అనంతరం పదకొండున్నర గంటల ప్రాంతంలో తిరుపతి ఎయిర్పోర్ట్ కు, రేణిగుంట ఎయిర్పోర్ట్ కు చేరుకుంటారు. అక్కడ నుంచి ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా శ్రీ సిటీకి చేరుకుంటారు. అలాగే శ్రీ సిటీలో పలు ప్రాజెక్టులను ఆయన ప్రారంభిస్తారు. అలాగే కొన్నిటికి శంకుస్థాపన కూడా చేయనున్నారు. పదిహేను సంస్థల కార్యకలాపాలను కూడా శ్రీ సిటీలో చంద్రబాబు నూతనంగా ప్రారంభిస్తారు. అలాగే ఏడు సంస్థల ఏర్పాటుకు సంబంధించి కూడా శంకుస్థాపనలో కూడా ముఖ్యమంత్రి పాల్గొంటారు. దాదాపు తొమ్మిది వందల కోట్ల పెట్టుబడులతో ఏర్పాటై సంస్థల ద్వారా రెండు వేల ఏడు వందల నలభై మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయని చెప్పి అధికారులు చెప్తున్నారు. అలాగే మరో ఒక వెయ్యి రెండు వందల పదమూడు కోట్ల పెట్టుబడులకు సంబంధించి కూడా నాలుగు ప్రముఖ కంపెనీలతో కూడా చంద్రబాబు ఒప్పందాలు కుదుర్చుకుంటారని కూడా అంటున్నారు. అనంతరం శ్రీ సిటీ బిజినెస్ సెంటర్ లో పలు కంపెనీల సీఈఓలతో కూడా చంద్రబాబు వాళ్ళతో సమావేశం అవుతారు. అనంతరం మధ్యాహ్నం రెండు గంటలకు శ్రీ సిటీ పర్యటన ముగించుకొని నెల్లూరు జిల్లాలోని సోమశిలి సాగు సోమశిల సాగునీటి ప్రాజెక్టును కూడా చంద్రబాబు పరిశీలిస్తారు. గత ప్రభుత్వ హయాంలో ఏదైతే ప్రాజెక్టు సంబంధించి దెబ్బతిన్న ఆప్రాన్ పనులను కూడా ముఖ్యమంత్రి పరిశీలిస్తారు. అనంతరం అక్కడే ఉన్న సోమేశ్వర ఆలయాన్ని కూడా సందర్శిస్తారు. తిరిగి సాయంత్రం మళ్లీ రేణిగుంట ఎయిర్పోర్ట్ కు చేరుకుని అక్కడి నుంచి కూడా ఉండవల్లిలోని ఆయన నివాసానికి కూడా ముఖ్యమంత్రి వెళ్లనున్నారు. ఇక చంద్రబాబు పర్యటన సందర్భంగా గత నాలుగు రోజులుగా కూడా అధికారులు అన్ని ఏర్పాట్లు కూడా చేసిన పరిస్థితి అయితే ఉంది. శ్రీ సిటీ తర్వాత చాలా కాలం మళ్లీ ఐదేళ్ల తర్వాత మళ్లీ ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు వస్తుండటంతో అక్కడ కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా ఇప్పటికే అధికారులు పూర్తి చేసిన పరిస్థితి అయితే ఉంది. భవిష్యత్తులో మరిన్ని పెట్టుబడులు వచ్చే విధంగా కూడా ప్రభుత్వం అక్కడ చర్యలు అయితే చేపడుతోంది.
Right, thank you Varma.